దాదాపు ఈ నెల రోజుల నుండి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న దారుణాలు, మరీ ముఖ్యంగా పసిగుడ్డుల మీద నుండి కూడా, చిన్న పసికందుల మీద నుండి కూడా జరుగుతున్న దారుణాలు చూస్తే అసలు అయ్య బాబోయ్ ఏం జరుగుతుందిరా బాబు, సమాజం ఎటువైపు వెళ్తుంది, ఇంత అసలు ఏం మాట్లాడుకోవాలో తెలియదు. తొమ్మిదో తరగతి అమ్మాయిని పొడిసి చంపే అంత ఉన్మాదమేంట్రా పనికిమాలిన ఎదవా అని చెప్పి మాట్లాడుకునే లోపు నువ్వు తొమ్మిదో తరగతి దగ్గర ఆగిపోయావు, పిచ్చోళ్ళలాగా ఉన్నావు, రా బయటకని చెప్పి చివరికి తొమ్మిది సంవత్సరాల ఐదో తరగతి చదివే పాపను ముచ్చుమర్రి ఇంకా పాప మృతదేహం కూడా దొరకలే. తొమ్మిదో తరగతి పాపను పొడిచి చంపడం గురించి మనం ఆగితే, తొమ్మిది సంవత్సరాల ఐదో తరగతి పాప దగ్గరకు వచ్చి ఆగితే నువ్వు ఇంకా ఐదో తరగతి పాప నుంచి ఇంకా బయటకు రారా పిచ్చోడా అని తాజాగా విజయనగరం జిల్లా బొబ్బిలి కాన్స్టిట్యున్సీ అప్పుడు రామభద్రపురం ఐదు నెలలు ఐదు నెలలు పసిగుడ్డు పసిగుడ్డు మీద ఒక నీచుడు దుర్మార్గుడు వాడు ఇంక ఏం చెప్తాం అఘాయిత్యం చేశాడు. అవును, బొబ్బిలి డిఎస్పి శ్రీనివాసరావు చెప్పిన వివరాల ప్రకారం, బొబ్బిలి డిఎస్పి చెప్పిన వివరాల ప్రకారం ఆ పసికందు వాళ్ళ తల్లి ఆ ఆ పసికందును ఉయ్యాల్లో వేసి కిరాణా షాప్ అని చెప్పి వెళ్ళిందట. ఆ పక్క నార్ల వలస అని ఒక గ్రామం ఉంటుందట. వీళ్ళకి తా ఆ పసికందుకు తాత వరుస ఏమో అవుతాడట ఆ దరిద్రుడు. అప్పుడు వచ్చారట, ఎవ్వరు లేదు చూసి బాబోయ్ ఆ పసికుందు ఆ పసికందు మీద అఘాయిత్యానికి తెగబడ్డాడు. ఆ వాళ్ళ అక్క ఎక్కడ ఆడుకుంటుందేమో దగ్గరలో ఎక్కడ దూరంగా ఉందట. ఆ పసికందు ఏడుస్తుందట విపరీతంగా. ఆ ఆడుకునే పాప వచ్చి పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మకు చుట్టుపక్కల వాళ్ళకి చెప్పేసరికి వాళ్ళమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి చుట్టుపక్కల వాళ్ళు చూస్తే ఈడు పరిగెత్తినాడు దరిద్రుడు, పట్టుకునే ప్రయత్నం చేశారు. ఇక్కడ పాప రక్తం ఓడుతుందట. ఆసుపత్రికి తీసుకెళ్లారు, అఘాయిత్యం జరిగిందని చెప్పి నిర్ధారించారట. ఏం మాట్లాడాలి? ఐదారు నెలల పసిగుడ్డు మీద ఏం మాట్లాడాలి? తొమ్మిదో తరగతి చదివే పాపను చంపేస్తే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించిన హోంమంత్రి లేరు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ లేరు, ఇంకో మినిస్టర్ లేరు, ఇంకో సీఎం లేరు, ఎవరు వాళ్ళ గురించి మాట్లాడిన వాళ్ళు లేరు. తొమ్మిది సంవత్సరాలు ఐదో తరగతి పాపను అట్లా జరిగితే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పేపర్లో చదివి తెలుసుకుంటున్నారంట, చూద్దాం లా ఏం చేస్తుందా అని చూస్తున్నాడట. హోంమంత్రి ఏమో జరిగిన వారానికి ఆరా తీస్తున్నారట ఏం జరిగింది అని. ఇటువంటి మే ముఖ్యమంత్రులు, ఇటువంటి ఉప ముఖ్యమంత్రులు, ఇటువంటి హోంశాఖ మంత్రులు ఉంటే తొమ్మిదేళ్ళేంది, ఐదేళ్ళేంది, చివరికి ఐదు నెలలేంది, చివరికి ఐదు నెలలేంది. ఎక్కడైనా గవర్నమెంట్కి సీరియస్నెస్ ఉందా అండి? ఎక్కడైనా సీరియస్నెస్ ఉందా గవర్నమెంట్కి? ఐదో తరగతి చదివే పాప కనిపించక ఈరోజు ఎనిమిది రోజులైతే ఏం వెళ్ళాలన్న బాధ్యత లేదా హోంశాఖ మంత్రికి? గింత పొడవు మాటలు మాట్లాడారు మేడం గారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అబ్బో అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు జుట్టులో చెయ్యి వేసి బా ఆయన ఆయనకు మద్దతు ఇచ్చేవాళ్ళు అనాలి నిజంగా. ఇప్పుడు అడుగు law will see what law will look at will look into judiciary మాటలే వస్తలేవు. కనీసం ఇన్ని సంఘటనలు జరిగితే ముఖ్యమంత్రి ఒక సమీక్ష లేదు, హోంమంత్రి ఒక సమీక్ష లేదు. మళ్ళీ దిశ యాప్లు కాల్చమంటే కాలుస్తారు. ఏం చేద్దాంలే, అసలు ఏది అవసరం, ఏది రాజకీయం, ఏది కులం, ఏది మతం అనే ఈ డిఫరెన్స్లు కూడా జనానికి తెలియకపోతే పోనీయండి, ఎవరు చేసేది ఏముంది. కానీ.